తేదీ 19/10/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ఉత్తర ఫలని నక్షత్రం ఆదివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి. ఉత్తర ఫలని నక్షత్రం 18/10/2025 సాయంత్రం 5:23 నుండి 19/10/2025 సాయంత్రం 6:35 వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి మీద, కాకి కోడి డేగ పింగళ మీద, గోధుమ రంగు డేగ నలుపు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అదేవిధంగా వీటిలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 21వ తారీఖు అంటే మంగళవారం రోజు మనకి అమావాస్య రావటం అని జరిగింది. అంటే 20వ తారీఖు నుంచి మొదలవుతుంది. కానీ అమావాస్యకు 2 రోజుల ముందు నుంచి మనకి కోడి పందెం వేసేటప్పుడు మనం ఏకను కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. పాత ఏకలుని ఎక్కువగా మనం ఎంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రంగు మరియు ఏకని రెండింటిని కూడా టాలీ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఆదివారం రోజు ఎక్కువ శాతం కాకులు విజయాలు సాధిస్తుంటే, అదేవిధంగా కాకి బాగా నక్షత్రం అనేది అనుకూలంగా ఉంది కాబట్టి కాకి పింగళ పందాల్లో కాకులు బాగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఏకను కూడా బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. డేగా పింగళ పందాల్లో కూడా గోధుమ రంగు డేగ నలుపు డేగల మీద విజయాలు సాధిస్తాయని నక్షత్రం ఇవ్వటం వల్ల ఇవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మనం ఏదైతే కోడి ఉంది, కోడి నెమలి పందెంలో మనం సాధ్యమైనంత వరకు కోడి నెమళ్లను వీటిని వినియోగిస్తూ ఉంటాం. ఏదైతే కోడి నెమల్లో ఏదైతే కోడిగా ఎక్కువ పోట్లాడుతుందో అది విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ నక్షత్రాన్ని ఈ విధంగా మనం బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అదేవిధంగా మన కమెంట్స్లో వచ్చింది జాముని బేస్ చేసుకోవాలా లేకపోతే నక్షత్రాన్ని బేస్ చేసుకోవాలని మన కమెంట్ రావడం జరిగింది. రెండింటిని కలిపి మనం బేస్ చేసుకోవడం అంటేనే విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ అమావాస్యకి 2 రోజుల ముందు రావటం జరగడం వల్ల ఏకను కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం అనేది చాలా వరకు ఉంది. ఏక గురించి మనం మాట్లాడుతున్నప్పుడైతే ఏ టయానికి ఏక కొడుతుందని మనం కన్ఫర్మేషన్గా ఎవరూ చెప్పలేము. ఆ టయానికి జరిగే పందాలను బట్టి ఏ ఏక కొడుతుంది, ఏ ఏక ఓడిపోతుంది, కొత్త ఏక కొడుతుందా, పాత ఏక కొడుతుందా, కురస ఏక కొడుతుందా, పొడుగు ఏక కొడుతుందా అనే దాని గురించి పూర్తి అవగాహన వచ్చేసి మనం ఆ టైంలోనే మనం చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. రంగు నక్షత్రాన్ని టాలీ చేసుకొని ఆ ఏకని అక్కడే మనం టాలీ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. వీటన్నిటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు విజయాలు సాధించాలని కూడా కోరుతున్నాం. ఆదివారం కృష్ణపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? ఆదివారం రోజు తూర్పు దిశలో కోడిపుంజును పందెమునకు వదలడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడి.
కోడికాకి పందెంలో ఎక్కువగా కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తుంటాయి. నక్షత్రం కూడా కోడికాకి అనే దాన్ని కూడా వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధిస్తామని చెప్పడం అనేది జరిగింది. తొమ్మిది రంగు కోడికాకులు కోడి చూపు ఉండేవి. అవి కోడి చూపు ఉండటం వల్ల అవి కోడి కాకులుగా కోడిగా లేకపోతే పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువ శాతం కోడి పచ్చకాకులు కాకిడాగలో కోడి చూపు ఉంటే కాకిడాగలో కోడి చూపులు ఉంటే అవి మనం కోడి కాకులుగా లెక్కించడం, అవి ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల ఇందులో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకిడాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకిడాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ముసుగు రంగు కోడికాకి పందెంలో ఎక్కువగా కోడి పచ్చకాకులను వినియోగించుకోవటం వల్ల, లేకపోతే కాకిడాగలో కోడి చూపులు అంటే పూర్తిగా కాకాయి ఉండి తక్కువ పరిమాణంలో కోడి చూపు అనేది ఉంటుంది. వాటిని మనం కోడి కాకులు అని అంటాం. వాటిని లెక్కించుకోవాలి. కోడి చూపు ఎక్కువ పరిమాణంలో ఉంటే మీకు విజయాలు కోడి కాకి పందెంలో విజయాలు అంతగా సాధించవు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. పచ్చకాకులు ఎలా ఉంటాయంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, రెక్కలపైన మెడపైన పచ్చకాకి పశ్చిమ అనేది వచ్చినప్పుడే వీటిని మనం కోడి పచ్చకాకులుగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. ఇవి పందాల్లో ఎక్కువగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా కోడి పచ్చకాకులు అందుబాటులో లేనప్పుడు కాకి ఎక్కువ ఉండి కాకి 3 వంతులు ఉండి కోడి చూపు ఒక వంతున్న కోడి కాకులు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమిలిడాగ. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి డాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పింగళ అంటే నల్లబొట్ల పింగళ అని అర్థం. ఎర్ర బ్రష్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ముసుగు రంగు నెమిలి డాగ పందెంలో ఎక్కువగా నెమిలి డాగలను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఎర్ర నెమిలిలో కూడా వినియోగించుకోవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, రెక్కల్లో ఎరుపున్న ఎర్ర నెమిళ్ళను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కాకి పింగళ. ఈ కాకి పింగళ పందెంలో వచ్చేసి ఆదివారం రోజు ప్రత్యేకించి కాకులకు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆదివారం రోజు కాకి అనేది రోజు ఉండే కదలికల మీద ఎక్కువ కదలికలు అనేవి కాకి ఉండటం అనేది జరుగుతుంది. కాకి పింగళ పందెంలో కాకులు ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. మిగతా రోజుల్లో కాకి పింగళ పందాల్లో కాకి నెమళ్లను, కాకి నెమళ్ళలో కోడి చూపుల్ని వీటన్నిటిని మనం వినియోగించుకుంటుంటాం. ఆదివారం అంతగా అవి విజయాలు సాధించడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. అదేవిధంగా కోడి పచ్చకాకులు కూడా విజయాలు సాధించడానికి తక్కువగా ఉంటాయి. కాకి మాత్రం పూర్తిగా కాకి అయి ఉండాలి. కాకిలో ఏ మాత్రం కూడా వేరే రంగులు కలిసి ఉండకూడదు. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రగాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి కాకినెమిలి లేకపోతే కాకినెమిలి పింగళలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, రెక్కల్లో నలుపు, నడుము మీద నలుపు అన్న కాకులను మనం వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పసిమిలేని సీతువాలు కూడా కాకులుగా వస్తాయి. అదేవిధంగా ఎర్ర రసంగులు, మెడలో ఎరుపున్న రసంగులు కూడా ఎర్రకాకులుగా రావడానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. అదేవిధంగా అబ్రాసులు కూడా, నల్లకట్టు అబ్రాసులు కూడా కాకి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడినెమిలి. కోడినెమిలి పందెంలో ఎక్కువగా కోడి రసంగులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమిలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమిలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడినెమిలి పందెంలో కోడినెమిళ్లను మరియు కోడి రసంగులను వినియోగించుకోవచ్చు. తెల్లకాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపుండి మెడలో కోడిచూపు, రెక్కల్లో కోడిచూపున్న కోడి నెమిళ్లను, అదేవిధంగా బాగా నెమిలి పసిముండి నుండి మెడలో కోడిచూపున్న రసంగులను వినియోగించుకోవడం వల్ల విజయాల్లో ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు డేగా పింగళాల పందాల్లో ఎక్కువగా విజయాలు సాధించేవి ఎర్రబ్రాసులు. ఎర్రబ్రాసు విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ఎర్రడాగ అంటే కేవలం డేగా పింగళ పందాల్లో వినియోగించుకునేటప్పుడు డేగలు బాగా పశ్చిమ కలిగిన డేగలు మాత్రమే వినియోగించుకోవాలి. విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. విజయం 90%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను వినియోగించుకోవటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా రసంగులను మనం వినియోగించుకున్నట్లయితే రెక్కలపైన మెడపైన, రెక్కల పైన మెడపైన నడుము పైన డేగ పశుమున్న మెడలో ఎరుపున రసంగులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా బాగా పశ్చిమ కలిగిన డేగలు అంటే బాగా డేగ పశ్చిమలు ఉంటే మెడలో ఎరుపు ఉండి మెడపైన నడుము పైన రెక్కలపైన బాగా డేగ పశ్చిమ అనేది ఉన్న డేగ పింగళ పందాల్లో కూడా డేగలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది డేగ.